ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం గుణదల శాటిలైట్ రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాము. లాస్ట్ టైం మనం ఈ రైల్వే స్టేషన్ కి సంబంధించిన అప్డేట్ ఇచ్చినప్పుడు ఏంటంటే డిజైన్ కి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ అవుతూ ఉన్నాయి. అప్పుడు ప్రెసెంట్ డిజైన్ కి సంబంధించిన పనులు హండ్రెడ్ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిపోయి అవుట్ సైడ్ డిజైన్ వైపు గ్లాస్ ఫిట్టింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే దీనికి స్టేషన్ బిల్డింగ్ కి ఫ్రంట్ సైడ్ లో ఏంటంటే పార్కింగ్ కి సంబంధించిన షెడ్లు అయితే ఏర్పాటు చేశారు. ఇంకా ఇటువైపు కూడా షెడ్లు ఏర్పాటు చేయడం కోసం వెల్డింగ్ వర్క్స్ అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. అలాగే అటువైపు కూడా ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏర్పాటు కోసం ప్రెసెంట్ వర్క్స్ అయితే రీసెంట్ గానే స్టార్ట్ అయినాయి. ఆ పనులు అయితే జరుగుతున్నాయి. అటువైపు ప్లాట్ఫామ్ వన్ నుండి టూ త్రీ కి కనెక్టివిటీ కోసం రెండు వైపులా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు అయితే వస్తున్నాయి. నేను ఈ వీడియోలో ఏంటంటే గుణదల శాటిలైట్ రైల్వే స్టేషన్ కి సంబంధించిన ఇప్పుడు ఏమేమి పనులు జరుగుతున్నాయి, ఇప్పుడు ఎలా ఉంది, ఎంతవరకు కంప్లీట్ అయింది, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఇస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ గుణదల రైల్వే స్టేషన్ మోడల్ పిక్చర్ నుండి రియాలిటీలోకి అయితే వచ్చింది. కింద చూస్తుంది వచ్చేసి మోడల్ పిక్చర్, పైన ప్రెసెంట్ బిల్డింగ్ స్ట్రక్చర్ అయితే ఇంతవరకు కంప్లీట్ అయింది. ఈ బిల్డింగ్ కి సంబంధించిన అవుట్ సైడ్ డిజైన్ వర్క్స్ అయితే వంద శాతం వరకు కంప్లీట్ అయిపోయినాయి. ప్రెసెంట్ గ్లాస్ ఫిట్టింగ్ కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి అవుట్ సైడ్. అలాగే ఇంటర్నల్ గా పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇంకా బిల్డింగ్ కి ఫ్రంట్ సైడ్ వైపు ఏంటంటే పార్కింగ్ కి సంబంధించిన షెడ్ల నిర్మాణ పనులు అయితే చేస్తున్నారు. ఇక్కడ నుండి ఈ బిల్డింగ్ అవుట్లుక్ మొత్తం మీరు చూడొచ్చు ఎలా ఉందో. ఇంకా పెయింటింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ చేస్తారు. పెయింటింగ్ కూడా మీరు చూడొచ్చు ఎలా ఉందో. యాస్టీజ్ మోడల్ పిక్చర్ లో ఎలా ఉందో సేమ్ అలాగే బిల్డింగ్ కి సంబంధించిన అవుట్ సైడ్ స్ట్రక్చర్ నిర్మాణం పనులు అయితే చేశారు. ఈ గుణదల శాటిలైట్ రైల్వే స్టేషన్ ని సౌత్ సెంట్రల్ డివిజన్ లో సౌత్ సెంట్రల్ రైల్వేలోని విజయవాడ డివిజన్ లో భాగంగా గుణదల రైల్వే స్టేషన్ అయితే ఉంది. దీన్ని పూర్తి స్థాయిలో రీడెవలప్మెంట్ అయితే చేస్తున్నారు అమృత్ భారత్ స్కీమ్ లో భాగంగా. ఈ స్టేషన్ కి ఏంటంటే రెండు ఫుట్ ఓవర్ బ్రిడ్జులు అయితే ఉంటాయి. ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లకు సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే మూడు ప్లాట్ఫారాలు అయితే చాలా విశాలమైన ప్లాట్ఫారాల నిర్మాణం అయితే జరుగుతుంది. ఇక్కడ ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అయితే రావాల్సి ఉంది. రీసెంట్ గానే ఈ పనులు అయితే స్టార్ట్ చేశారు. విశాలమైన వెయిటింగ్ హాల్లు కానీ, అలాగే మాడ్యులర్ టాయిలెట్లు కానీ, ఇంకా బిఐవిపి సోలార్ ప్యానెల్లు కూడా అమరుస్తున్నారు. ప్లాట్ఫామ్ వన్ పైన సోలార్ ప్యానెల్స్ అయితే వస్తాయి. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు, ఇదో ఇదంతా మొత్తం ఫుట్ ఓవర్ బ్రిడ్జ్కి సంబంధించిన పనులు అన్నమాట. ఇటువైపు ప్లాట్ఫామ్ వన్ నుండి టూ త్రీకి వెళ్ళడానికి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అయితే వస్తుంది ఇటువైపు రైట్ సైడ్ వైపు. అలాగే అటువైపు కూడా ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం పనులు అయితే జరుగుతున్నాయి. మొత్తం మూడు ప్లాట్ఫారాల్లో ఒక ప్లాట్ఫామ్ వన్ అయితే చాలా విశాలంగా అయితే నిర్మించారు. ఇక్కడ నుండి మొత్తం మీరు చూడండి.
ఈ ప్లాట్ఫామ్ వన్కి సంబంధించిన ఫ్లోరింగ్ వర్క్ కూడా వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మొత్తం ఐదు ట్రాకులు అయితే ఉన్నాయి. ఐదు ట్రాకుల్లో ప్లాట్ఫామ్ వన్, టూ, త్రీ అయితే ఉంటాయి. రెండు ట్రాకులు వచ్చేసి గుడ్స్ ట్రైన్ల కోసం అయితే వదిలారు. ఈ ఏరియాలోనే ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అయితే వస్తుంది. అలాగే ప్లాట్ఫామ్ టూ, త్రీ కూడా చాలా విశాలంగా అయితే చేస్తున్నారు. అక్కడ నుండి చివ ఇటు చివరి వరకు అయితే ఉంది. ఈ స్టేషన్ నిర్మాణం పూర్తి స్థాయిలో కంప్లీట్ అయితే ఏంటంటే విజయవాడ మెయిన్ స్టేషన్కి రద్దీ అయితే తగ్గుతుంది. చాలా ట్రైన్లు ఇక్కడనే ఇక్కడే హాల్టింగ్ అయితే పెడతారు. ఇక్కడ నుండి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోతాయి. విజయవాడ మెయిన్ స్టేషన్కి బాగా రద్దీ అయితే తగ్గుతుంది ఈ స్టేషన్ నిర్మాణం మొత్తం కంప్లీట్ అయితే. అటువైపు కూడా ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు. ప్రెసెంట్ ఇక్కడ నుండి అయితే గూడ్స్ ట్రైన్లు అయితే వెళ్తున్నాయి. ప్లాట్ఫామ్ టూ, త్రీ వైపు ఏంటంటే పైన షెడ్లకు సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి అటువైపు. అలాగే ఈ బిల్డింగ్కి అవుట్ సైడ్ వైపు పార్కింగ్కి సంబంధించిన పనులు కానీ, అలాగే అవుట్ సైడ్ డిజైన్కి సంబంధించిన గ్లాస్ ఫిట్టింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఇటువైపు. విశాలమైన పార్కింగ్ ఏరియా అయితే ఉంది ఇక్కడ. ఇదంతా ప్లాట్ఫామ్ వన్. టాప్ వ్యూలో ఈ గుణదల శాటిలైట్ రైల్వే స్టేషన్ మొత్తం వ్యూ చూడొచ్చు మీరు ఎలా కనిపిస్తుందో. ఇక్కడ నుండి స్టేషన్ అవుట్లుక్ మొత్తం మీరు చూడండి ఎలా కనిపిస్తుందో. విజయవాడ మెయిన్ స్టేషన్ కాకుండా విజయవాడ సరౌండింగ్స్లో కొన్ని స్టే రైల్వే స్టేషన్స్ అయితే ఉన్నాయి. దాంట్లో గుణదల శాటిలైట్ రైల్వే స్టేషన్ పూర్తి స్థాయిలో రీడెవలప్మెంట్ చేస్తున్నారు. అలాగే రాయనపాడు దగ్గరున్న రైల్వే స్టేషన్ని కూడా పూర్తి స్థాయిలో రీడెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. ఈ రెండు కాకుండా మన విజయవాడకి దగ్గరలో ఏంటంటే రామ్ రామవరప్పాడు దగ్గర ఒక రైల్వే స్టేషన్ ఉంది. అలాగే మధురా నగర్ దగ్గర ఒక రైల్వే స్టేషన్ అయితే ఉంది.
ఫ్యూచర్‌లో ఆ రెండు రైల్వే స్టేషన్‌ని కూడా పూర్తి స్థాయిలో డెవలప్ చేస్తే ఏంటంటే విజయవాడ మెయిన్ స్టేషన్‌కి బాగా రద్దీ అయితే తగ్గుతుంది. అలాగే రీసెంట్‌గానే విజయవాడ మెయిన్ స్టేషన్‌ని కూడా పూర్తి స్థాయిలో డెవలప్ చేయాలని చెప్పి ప్రతిపాదనలు అయితే వెళ్ళి దాన్ని కూడా పూర్తి స్థాయిలో డెవలప్ చేద్దామని అయితే అనుకుంటున్నారు. ప్రెజెంట్ విజయవాడ స్టేషన్‌కి పది ప్లాట్ఫారాలు అయితే ఉన్నాయి. దాన్ని పన్నెండు ప్లాట్ఫారాలు చేద్దామని అయితే అనుకుంటున్నారు. అలాగే టెర్మినల్ బిల్డింగ్ నిర్మాణం పనులు కూడా చేద్దామని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ నుండి మీరు చూడండి, ఈ రైల్వే స్టేషన్‌కి ఫ్రంట్ సైడ్ వైపు పార్కింగ్‌కి సంబంధించిన విశాలమైన ప్రాంతం అయితే ఉంది. అలాగే ఇక్కడ వెల్డింగ్ పనులు అయితే చేస్తున్నారు పార్కింగ్ షెడ్ల నిర్మాణం కోసం. ఇక్కడ వెల్డింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ప్రెజెంట్ రాయనపాడు దగ్గరున్న రైల్వే స్టేషన్ ఏంటంటే హైదరాబాద్ నుండి విశాఖపట్నం వెళ్ళే రూట్ల వైపు అటు డైవర్ట్ అయితే చేశారు. డైరెక్ట్‌గా హైదరాబాద్ నుండి విశాఖపట్నం వెళ్ళే రూట్లన్నీ రాయనపాడు దగ్గర ఆగి రిటర్న్ అటువైపు వెళ్ళిపోతుంది, విజయవాడ మెయిన్ స్టేషన్‌కి రద్దీ తగ్గించడం కోసం. అలాగే ఈ గుణదల రైల్వే స్టేషన్ని కూడా సేమ్ శాటిలైట్ రైల్వే స్టేషన్‌గా అయితే డెవలప్ చేస్తారు. విజయవాడ మెయిన్ స్టేషన్‌కి ట్రైన్లు హాల్టింగ్ రాకుండా ఇక్కడే ఆగి ఇక్కడ నుండే మళ్ళీ రిటర్న్ వెళ్తాయి. ఈ ప్లాట్ఫామ్ వన్ పైన సోలార్ ప్యానెల్స్ కూడా అమర్చారు. ఇక్కడ మీరు చూడొచ్చు సోలార్ ప్యానెల్స్ కూడా ఎలా ఉన్నాయో. ప్లాట్ఫామ్ వన్ అయితే చాలా విశాలంగా అయితే నిర్మించారు. ఇక్కడ నుండి మొత్తం ట్రాకులు చూడండి, ఐదు ట్రాకులు అయితే ఉన్నాయి. మధ్యలో రెండు గూడ్స్ గూడ్స్ ట్రైన్ల కోసం అయితే వదిలారు. ఈ గుణదల రైల్వే స్టేషన్ని రీడెవలప్మెంట్లో భాగంగా ఏంటంటే ప్లాట్ఫారాలని పూర్తి స్థాయిలో పొడిగిస్తున్నారు. ఇక్కడ నుండి ప్లాట్ఫారాలు మొత్తం మీరు చూడొచ్చు. ప్లాట్ఫామ్ వన్ కానీ టూ త్రీ కానీ పూర్తి స్థాయిలో అయితే పొడిగిస్తున్నారు. అలాగే మెయిన్గా టెర్మినల్ బిల్డింగ్ నిర్మాణం పనులు అయితే జరుగుతున్నాయి. ఈ గుణదల రైల్వే స్టేషన్కి ఉన్న ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే ఇన్నర్ రింగ్ రోడ్డు చాలా దగ్గరలో అయితే ఉంటుంది. కనెక్టివిటీ పరంగా కూడా చాలా ఉపయోగపడుతుంది. ఫ్యూచర్లో ఏంటంటే ఇన్నర్ రింగ్ రోడ్డు వైపు నుండి విజయవాడ వెస్ట్ బైపాస్ కూడా వెళ్ళే అవకాశం ఉంది. అటువైపు నుండి ఇంకా విజయవాడ వెస్ట్ బైపాస్కి అయితే ఈజీగా ట్రావెల్ చేయొచ్చు. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు ఎలా ఉందో ప్రెసెంట్. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ గుణదల శాటిలైట్ రైల్వే స్టేషన్కి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను, పనులు ఎలా జరుగుతున్నాయి, ఎప్పటి వరకు కంప్లీట్ అవుతాయని చెప్పి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.